తూర్పుగోదావరి జిల్లా గోపాలపురంలో జర్నలిస్టుల సంక్షేమంపై ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు హామీలిచ్చారు. దేవరపల్లి, Gopalapuram, నల్లజర్ల మండలాల print and electronic media union ఆధ్వర్యంలో జర్నలిస్టులు ఎమ్మెల్యేలకు వినతి పత్రం సమర్పించారు. జర్నలిస్టులు ఆర్థిక ఇబ్బందులు, ప్రమాదాలు, దాడులు ఎదుర్కొంటున్న విషయంపై వారు రక్షణ మరియు సంక్షేమ బోర్డు ఏర్పాటును కోరారు. దీనిపై స్పందించిన ఎమ్మెల్యే తన సొంత ఖర్చుతో జర్నలిస్టులకు ప్రమాద బీమా సౌకర్యం కల్పిస్తానని, ఇళ్ల స్థలాలు ఇచ్చి పక్కా ఇల్లు కట్టిస్తానని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా జర్నలిస్టులు ఆయనకు కృతజ్ఞతలు తెలిపారు.
మస్తాన్, Gopalapuram, దేవరపల్లి, నల్లజర్ల మండలాల print and ElectronicMedia union అధ్యక్షుడిని. జర్నలిస్టుల ఐక్యత కోసం, జర్నలిస్టుల హక్కుల కోసం మరి యూనియన్ ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు Gopalapuram శాసనసభ్యుడు మద్దిపాటి వెంకటరాజు గారికి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మా యూనియన్ ఆధ్వర్యంలో జర్నలిస్టులు ఇవాళ ఎటువంటి వేతనాలు లేకుండా నిరంతరం ఈ ప్రజాస్వామ్యం కోసం, ప్రజల కోసం వార్తలు సేకరిస్తూ మరి వేతనాలు లేకుండా సమాజ సేవ చేస్తున్నారు. జర్నలిస్టులందరికీ గుర్తింపు ఉండాలి, అదేవిధంగా ప్రభుత్వ పథకాలు అమలు చేయాలని, అదేవిధంగా జర్నలిస్టులందరికీ ఒక సోషల్ వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేయాలని, జర్నలిస్టులందరికీ ఇతర ఆరోగ్యానికి సంబంధించి ఇతర వెల్ఫేర్ అన్నీ కూడా మరి ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళి ఆ సమస్యల్ని పరిష్కరించాలని చెప్పేసి ఈరోజు ఎమ్మెల్యే గారికి ఒక వినతి పత్రం మా యూనియన్ ద్వారా ఇవ్వడం జరిగింది. అయితే దీనికి సానుకూలంగా స్పందించిన MLAVenkataRaju గారు మరి జర్నలిస్టులందరికీ బీమా పాలసీ తన సొంతంగా బీమా పాలసీ చేస్తానని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎన్నికల ముందు ఇచ్చిన హామీ ప్రకారం ఆయన జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు ఇచ్చి పక్కా ఇల్లు నిర్మించాలని కూడా హామీ ఇవ్వడం జరిగింది. అసెంబ్లీ సమావేశం అనంతరం ఈ ప్రభుత్వం దృష్టి తీసుకెళ్లి జర్నలిస్టుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని చెప్పి తెలియజేయడం జరిగింది. మరి దానికి సంబంధించి ఎమ్మెల్యే గారు అందరికీ కూడా మేము ఆయనకి మా యూనియన్ తరఫున కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. అదేవిధంగా మరి ఈ దేవరపల్లి, Gopalapuram, నల్లజర్ల మండలాలకు సంబంధించినటువంటి ప్రింట్ అండ్ ElectronicMedia అనుబంధంగా ఏపీడబ్ల్యూజేఎఫ్ అనుబంధంగా మేము యూనియన్ స్థాపించుకున్నాం. కాబట్టి మా జర్నలిస్టుల సమస్య వెంటనే పరిష్కరించాలి ప్రభుత్వం, జర్నలిస్టులకి మరి వెల్ఫేర్లు అన్నీ అమలు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. లేని పక్షంలో జర్నలిస్టులందరూ కూడా తమ హక్కుల కోసం పోరాటానికి సిద్ధమవుతారని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.